హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను పారిజాత మొక్కని ప్రూనింగ్ చేస్తున్నానండి. రెండు మొక్కలు ఉన్నాయి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది అని చెప్తూ ఉంటాను కదా. మన గార్డెన్లో పూలన్నీ పూసేసి వాటికి కాయలు వస్తున్నాయండి. కాయలంతా వచ్చి చెట్టు ఎండిపోయినట్టు అయిపోతుంది. అందుకని అదంతా శుభ్రంగా ప్రూనింగ్ చేస్తున్నానండి. రోజు చేయాలనుకుంటూనే ఉంటాను, కానీ ఏదో ఒక అడ్డం వస్తూ ఉంటుంది, చేయలేకపోతున్నాను. ఈరోజు అంటే నిన్న చేశానండి. ఇది కాగడాల మొక్క, ఇది ఇంకొక పారిజాతం మొక్క, మూడు ప్రూనింగ్ చేశాను. గార్డెన్ వర్క్ ఎంత చేస్తుంటే అంత పెరుగుతూ ఉంటుందండి. అయితే టైమే తెలియదు గార్డెన్లో వర్క్ చేస్తూ ఉన్నప్పుడు. దగ్గర దగ్గర ఒక గంట సేపు అన్నీ సర్దానండి. ఇంకా చాలా ఉంది క్లీన్ చేసి సర్దడం కొరకు. ఒక్కొక్క రోజు కొద్ది కొద్దిగా చేద్దాంలే అనేసి ఆలోచిస్తూ చేస్తున్నాను. ఎలా మొక్కలు మంచిగా చూస్తే ఎలాగ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది అనేసి ఆలోచిస్తూ ఉన్నాను. ఇదంతా ఇగుర్లు పెడుతుందండి. మళ్ళీ ఇంకోసారి మీకు వీడియో చేసి చూపెడతాను. ఎక్కడైతే కట్ చేసామో అక్కడ కొత్త ఇగుర్లు పెట్టి మళ్ళీ పూలు వస్తుంటాయండి. సీజన్ ఈ పాటికే 2-3 సార్లు ప్రూనింగ్ చేసి ఉండాలి నేను, కానీ నేనైతే చేయలేకపోయాను. వర్క్ టెన్షన్ ఉండొచ్చు, లేదంటే హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల ఇలా చేయలేకపోయానండి. ఇప్పుడైతే ప్రూనింగ్ చేస్తున్నాను. మనం పిల్లల్ని ఎంత పెంచితే అంత మంచిగా పెరుగుతున్నట్టేనండి మొక్కలు కూడా. ఇదైతే ఈ కాయ చూడండి, రాత్రి మా వారు షుగర్ కంప్లైంట్కి మంచి మెడిసిన్ అనేసి అమ్ముతూ ఉన్నారంట కాయలు. ఆ కాయ తెచ్చారు చూడండి, తొక్క ఎంత మందంగా ఉందో. పగలగొట్టారండి రాయితో. అందులో ఈ పండు వచ్చిందండి. కమలా పండు కంటే కొంచెం పెద్ద సైజు ఉంది, కొంచెం పుల్లగా చప్పగా ఉన్నట్టుంది అన్నారు. అదైతే తిన్నారండి మా వారు, కొంచెం ఫ్రిడ్జ్లో ఎత్తి పెట్టుకున్నారు. ఇదిగోండి చెనక్కాయలు కూడా ఉడకబెడుతున్నానండి. చెనక్కాయలు బాగా మురికిగా వచ్చాయనుకోండి, ఒక 10-15 నిమిషాలు నీళ్ళలో నానబెట్టేసామంటే శుభ్రంగా మురికి ఆ బురద అంతా ఉంటుంది కదా, అలాగ వదిలేసామనుకోండి, ఒక టబ్బు నిండా నీళ్లు పట్టే కాయలు అందులో వేసేసి కొద్దిసేపు వదిలేసామంటే శుభ్రంగా మురికి వదిలిపోతుంది. మనం ఈజీగా కడిగేసుకోవచ్చండి. ఇది ఒక టిప్ అని చెప్పొచ్చు. నేనైతే ఒక్కొక్కసారి ఈ కాయలు చూస్తూ ఉంటే విసుగు పుట్టేదండి నాకు, అప్పటికప్పుడే కడిగేసేదాన్ని. కాకపోతే మళ్ళీ ఐడియా వచ్చింది, నానబెట్టేస్తే మురికి అంతా వదిలిపోతుంది కదా, దాని తర్వాత ఉడకబెట్టుకోవచ్చు కదా అనేసి అలాగా ఆలోచించాను. మీరు ఎలా చేస్తుంటారు నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వ్లాగ్ చూసిన వాళ్ళు తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఇలాగ ఎక్కువైన కాయలు తీసి ఆరబెట్టేశానండి, మిగిలినవైతే ఉడకబెట్టాను. ఇది షార్ట్లో పెట్టానండి అది. ఇక్కడైతే వంకాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి నేను. వంకాయలు సన్నగా కట్ చేసుకుంటున్నానండి. వంకాయలు కాల్చి కూడా చేస్తారండి, అది కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే వాటర్ క్యాన్లు కూడా సందడి చూడండి, వాళ్ళ సందడి వాళ్ళు చేస్తున్నారు. నా వాయిస్ ఓవర్ ఇస్తుంటే వాళ్ళు డిస్టర్బెన్స్గా ఉన్నట్టుంది. ఏం చేద్దామండి, ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలి. రాత్రిళ్ళు అయితే ఇంకా ఫుల్ అస్సలు కుదరదు, ఇంట్లో అందరూ ఉంటారు, ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది, టీవీ సౌండ్ అలాగా. ఇప్పుడు ఆ వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఇలాగ వాటర్ క్యాన్ల వాళ్ళు, సరుకులు అమ్మేవాళ్ళు అలాగొస్తూ ఉంటారు. మీరైతే ఏం కూరలు చేస్తున్నారు? నేనైతే వేరుశనగ గుళ్ళు వేసి పచ్చడి చేస్తున్నానండి. వేరుశనగ గుళ్ళు అంటే శనక్కాయ పప్పులు. సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ నేను చేసే విధానం ఇలాగుంటుంది. ఇదిగోండి, అలా కట్ చేసుకొని ఆయిల్లో వేపుకుంటానండి కాయలన్నీ. పచ్చిమిర్చి వేపుతున్నాను. పచ్చిమిర్చి పెను వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసేసాను, ఆయిల్ వేయలా. ఇటువైపు దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. దొండకాయ ఫ్రై, వంకాయ పచ్చడి అండి, సూపర్ టేస్ట్ అండి. ఇటువైపు రైస్ పెట్టేశాను ఆఫ్టర్నూన్కి. ఇందులో నుంచే రైస్ తీసి రాగి ముద్ద చేస్తానండి. ఉట్టి రాగి పిండితో చేస్తే నాకు బాగోలేదు అంటున్నారు మా వారు, అందుకని ఇలా చేస్తూ కొద్దిగా అన్నం తీసి సపరేట్గా చేద్దాం అనుకుంటున్నాను. అందుకే కుక్కర్ పెట్టేశాను. అదిగోండి, కొద్దిగా ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ మిగిలిన ఆయిల్లోనే వంకాయలు వేపేస్తానండి. ఆయిల్ ఎక్కువ అనుకునేరు, ఆయిల్ ఒక 2.5 స్పూన్ 3 స్పూన్లు వేసాను. పచ్చిమిర్చి వేగిన తర్వాత పచ్చిమిర్చి కొన్ని ఘాట్లు పెట్టుకోవాలండి, లేదంటే చిట చిట పైన పడతాయి. అది కూడా ఒక ట్రిక్కే కదా, ట్రిక్, టిక్ కాదు ట్రిక్. లేదంటే పైకి ఎగిరి పడతాయి పేలినట్టు సౌండ్ వచ్చి. అవి వేగిన తర్వాత ధనియాలు వేసానండి. ధనియాలు కొంచెం వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ముందుగా జీలకర్ర వేస్తే మాడిపోతాయి కదా, కాబట్టి ధనియాలు వేగిన తర్వాత జీలకర్ర వేయాలి. వేపుకునేసి పక్కకు తీసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అందులో వేయాలండి. వేసి వేగిన తర్వాత ఊరికే ఉడికిపోతాయండి వంకాయలు, మరీ సన్నగా కట్ చేశాను కదా, ఇంకా ఆయిల్లో వేయంగానే తడి మీద త్వరగా ఉడికిపోతాయి. వంకాయలు అంటేనే త్వరగా ఉడికిపోయే కూరగాయలు కదా. ఇదిగోండి, దొండకాయ అయితే ఇంకొంచెం వేగాలి. ఇలాగ పొడుగు పొడుగుగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇది కూడా త్వరగా వేగిపోతుంది. రౌండ్గా కట్ చేసామంటే ఎందుకో త్వరగా వేగినట్టు అనిపించదు. ఇలా కట్ చేసామంటే త్వరగా వేగుతుందండి.
కొన్ని కొన్ని ట్రిక్స్ పాటించామనుకోండి వంట కూడా మనకి ఈజీగానే అనిపిస్తుంది. ఇదిగోండి అదే ఆయిల్లో వంకాయలు వేస్తున్నాను, అవి పక్కకు తీసి పెట్టుకున్నాను ప్లేట్లో. అలాగే వేరుశనగకాయ పప్పులు ముందే వేపి బాటిల్లో పోసుకుంటానండి. ఒక హాఫ్ కిలో, ఒక ముక్కాలు కిలో అండ్ అలా వేసి పోసుకొని వేపుకొని చల్లారి పెట్టుకొని బాటిల్లో పోసుకొని ఉంటాను నేను. ఇంకా వేపాల్సిన అవసరం లేదు కదా, ఇవి వేపుకుంటే చాలు అనేసి చేస్తున్నాను. ఈ మధ్య అంతా పప్పు తిని తిని విసుగు పుట్టిందండి. అందుకని ఇంకొక 2 రోజుల రోజు మార్చి రోజుల్లాగా చట్నీ పచ్చడిలాగా చేసుకుందాము అనుకుంటున్నాను. నిన్న కాకరకాయ పులుసు చేశాను కదా, వీడియో అప్లోడ్ చేశాను. నేను ఎలా చేశానో కాకరకాయ పులుసు చూసి కామెంట్లో నాకు తప్పకుండా తెలియచేయండి. ఇదిగోండి దొండకాయ అయితే వేగిపోయిందండి. అంత దొండకాయ ఉండిందా, వేగేసరికి ఎంత అయిందో చూడండి, కొద్దిగా అయిపోయింది కదా, సరిపోతుందండి. ముగ్గురు నలుగురు తినచ్చు ఈజీగా. ఇందులో కారం వేసాను, ఆల్రెడీ ఉప్పు అంతకు ముందే వేసున్నానండి వేగేటప్పుడే. కారము, తర్వాత అదే వేరుశనగకాయల పొడి, లాస్ట్లో కొద్దిగా ఫినిషింగ్ టచ్ సాల్ట్ వేసామనుకోండి కరెక్ట్గా సెట్ అయిపోతుంది ఫ్రైకి. ఇంక ఇవన్నీ చల్లారబెట్టుకొని లోపు వంకాయలు పచ్చిమిర్చి అన్నీ చల్లారబెట్టుకొని ఆల్రెడీ ముందే చింతపండు నానబెట్టేసానండి, సరిపడినంత చింతపండు నానబెట్టాను. ఇంకా అంతా మిక్సీకి వేసేసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీ పచ్చడి రెడీ, దొండకాయ ఫ్రై రెడీ అండి. అయితే మిక్సీకి వేసే దాంట్లోనే ఉందండి ట్రిక్ అంతా కూడా. మెత్తగా పేస్ట్ లాగా అయిపోకూడదు, కొంచెం కొద్దిగా ఆవాల గింజల్లాగా పప్పు తగులుతూ ఉండాలి. శనక్కాయ పప్పు కూడా ఆ పెద్ద సైజు ఆవాల గింజ ఉంటుంది కదా, అలా తగులుతూ ఉండాలి పంటికి. అలాగే వంకాయలు కూడా మరీ మెత్తగా పేస్ట్ లాగా వేసేయకూడదు, అదొకలాంటి జిగురులాగా వచ్చేస్తుంది. ఊరికి ఒక 4-5 రౌండ్లు తిరగాలి. ఇదిగోండి పచ్చడి ఇలాగుందండి. దాంట్లో ఆనియన్స్ వేసాను. సూపర్ కాంబినేషన్. నచ్చితే.